స్వయంభూ లక్ష్మీనృసింహ క్షేత్రం ఉయ్యూరు దగ్గర శాయిపురంలో. మనకి చాలా క్షేత్రాల గురించి మనకి మీడియా ద్వారా తెలుస్తూ ఉంటాయి. ఉయ్యూరు దగ్గర మంటాడ నుంచి లెఫ్ట్ సైడ్కి వెళ్తే సాయిపురం క్షేత్రం చాలా విశేషమైన క్షేత్రం. అక్కడ ఒకప్పుడు స్వప్నంలో కనబడి ఎవరైనా నాయనా నేను ఎదుర్కొన్నాను చెరువులో ఉన్నాను రా అని తీసి అక్కడ ప్రతిష్ఠ చేయండి రా అని చెప్పి చెప్పగా గ్రామస్తులు వెళ్ళి అక్కడ తవ్వి తీయగా ఆ విగ్రహం బయటపడినట్టుగా అక్కడ స్థల పురాణం చెప్తూ ఉంటారు. అక్కడ పరమేశ్వరాలయం పక్కనే ఉంది, ఓ పక్కన ఈ లక్ష్మీనరసింహ దేవాలయం కట్టబడి ఉంది. పూర్వం ఆ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళందరికీ కూడా ఆ లక్ష్మీ నరసింహస్వామిని ఆరాధన చేసి అందరికీ కూడా చాలా విశేషంగా ఫలితాలు పొందినట్టుగా చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా చెప్పుకుంటూ ఉంటారు. అయితే నేడు మనందరికీ కూడా పల్లెల్లోంచి అందరూ కూడా షిఫ్ట్ అయ్యి పట్టణాలకు వెళ్ళిపోతూ జీవనోపాధి రీత్యా వెళ్ళిపోతున్న కారణంగా ఆ క్షేత్రం గురించి విశేషంగా బయటికి రాలేదు. పూర్వం ప్రతిరోజు స్వామివారికి చాలా విశేషార్చనలు చేస్తూ ఉండేవాళ్ళట. అలాగే ఇప్పుడు కూడా ఎండోమెంట్స్ దేవస్థానం తరఫున అక్కడ రోజువారీ అర్చనా కార్యక్రమం జరుగుతుంది. అయితే భక్తుల యొక్క తాకిడి జరగదు. భక్తులందరికీ కూడా బాగా బాహాటంగా విశేషంగా ఉన్న దేవాలయాలకు వెళ్ళడం అలవాటు. కానీ స్వయంభూ ఆలయాలు చాలా ఉన్నాయి ఇట్లాంటివి. అందులో మనకి కృష్ణా జిల్లాలో ఉయ్యూరు దాటిన తర్వాత మంటాడ నుంచి లెఫ్ట్ సైడ్కి వెళ్తే ఈ సాయిపురం గ్రామంలో ఉంది. ఆ గ్రామానికి ఒక విశిష్టత ఉంది. ఆ గ్రామంలో పూర్వం యజ్ఞ వెంకట సుబ్రహ్మణ్య చైనులు గారు అని చెప్పి Kapagantu వారే, Kapagantu యజ్ఞ వెంకట సుబ్రహ్మణ్య చైనులు గారు వేద పాఠశాల నడిపారు. చిన్న కుటీరం లాంటి గృహంలో ఉంటూ అనేక మందికి వేదాధ్యయనం చెప్పారు. చాలామంది ఆ ఇంట్లో అక్కడ ఉండి మరి ఆ ఊరు గ్రామ వాసులందరూ కూడా మరి ఆ విద్యార్థులకు కావాల్సిన ఏర్పాట్లు చేస్తూ ఉంటే అందరూ సామూహికంగా అందరూ సహకారం చేస్తున్న కారణంగా ఆ పాఠశాల అట్లా నడిచి చాలామంది చదువుకుని ఆయన దగ్గర వెళ్ళారు. ఒక వ్యక్తే అనేక మంది చదువు చెప్పారు. శ్రౌత స్మార్త వేదాల్లో చాలా దిట్ట ఆయన యజ్ఞ వెంకట సుబ్రహ్మణ్య చైనులు గారు. ఆ గ్రామంలో కూడా యజ్ఞాలు యాగాలు జరిగినాయి. ఆయన ఆ గ్రామానికి ఆయన ఒక ల్యాండ్ మార్క్ అన్నమాట. ఆయన కోసం చెప్పేసి పండితుల యొక్క రాకపోకలు జరుగుతూ ఉండేవి. ఒకప్పుడు శృంగేరి స్వామివారు కూడా ఆ గ్రామానికి వచ్చి ఆ గ్రామంలో నరసింహస్వామి యొక్క క్షేత్రాన్ని సందర్శించి వెళ్ళారు. మరి అటువంటి సుప్రసిద్ధమైనటువంటి ఆ గ్రామంలో తర్వాత దత్తపీఠం, మైసూరు దత్తపీఠం గణప సిద్ధాంత స్వామివారు కూడా వచ్చి వెళ్ళారు. వారి యొక్క మండపం కూడా అక్కడ నిర్మాణం చేశారు. ఆ తదుపరి ఇప్పుడు మళ్ళీ ఆ యజ్ఞ సుబ్రహ్మణ్య జైనులు గారి యొక్క మనవడు అక్కడ వేద పాఠశాల నడుపుతున్నాడు. అయితే ఆ క్షేత్రం యొక్క విశేషం లిమిటెడ్గా కొంతమందికే తెలుసు. ఇప్పటికైనా సరే ఎవరైనా సరే నృసింహ ఆరాధన చేద్దాం అనుకునే వాళ్ళు మనకి జనరల్గా తెలిసినటువంటి పంచమహాక్షేత్రాలు మంగళగిరి, అలాగే మన కేతవరం, వాడపల్లి, మట్టపల్లి, వేదాద్రి అని మనం ఎట్లా చెప్పుకుంటున్నామో అలాగే కొన్ని స్వయంభూ దేవాలయాల్లో ఇంకా బయటికి బాహాటంగాని క్షేత్రాలు అనేకం ఉన్నాయి. అటువంటి విశేషమైన క్షేత్రాల్లో కుటుంబపరమైన సమస్యలు ఉన్నా, ఆరోగ్యపరమైన సమస్యలున్నా, వ్యవహారపరమైన సమస్యలున్నా నృసింహారాధన ఒక నలభై ఒక్క రోజుల పాటు వరుసగా దీక్షగా చేస్తే, తర్వాత కళ్యాణం చేస్తే అటువంటి సమస్యలు తీరుతాయని చెప్పేసి ప్రతీతి, ప్రాచీనంగా వస్తున్నటువంటి ప్రతీతి. అటువంటి విశేషాలతో కూడుకున్నటువంటి అటువంటి అర్చనలు చేసుకోవడానికి తగినటువంటి స్వయంభూ ఆలయం ఉయ్యూరు దగ్గర మంటాడ పక్కన శాయిపురంలో ఉన్నటువంటి నృసింహ స్వయంభూ లక్ష్మీనరసింహ క్షేత్రం. అందరూ కూడా దర్శనం చేసుకుని అక్కడ అర్చనలు చేసుకుని సుఖశాంతులతో విరాజిల్లుతారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.